ఒక్కొక్క గ్రామంలో, ఒక్కొక్క మండలంలో, ఒక్కొక్క నియోజకవర్గంలో కొన్ని కొన్ని వింత వింత సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఈ ఏడాది సుపరిపాలనలో భాగంగా తొలిఅడుగు కార్యక్రమంలో అక్కడికి వెళ్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేదంటే కార్యకర్తలు, నేతల్ని ప్రజలు నిలదీస్తున్నారు. అయితే తాజాగా ఇప్పుడు చాలా చోట్ల రోడ్లు అయితే వేశారు, కానీ ఈ ఏడాదిలో రోడ్లు వేయడం, అవి పాడైపోవడం కూడా చాలా వరకు జరిగిపోయినాయి. అంటే ఎక్కువ కాలవలు ఉన్న చోట, కాలవలను ఆనుకొని ఉన్న రోడ్లు ఎంత బలంగా వేసినా సరే భారీ వాహనాలు వెళ్తే ఆ రోడ్లు అయితే దిగిపోతూ ఉంటాయి. మళ్ళీ గుంతలు, వర్షాలు పడినాయి అంటే ఇంకా రోడ్లు నాశనం అయిపోతాయి. మొన్న మధ్యన వర్షాలు బాగా పడ్డాయి ఎండాకాలంలో కూడా. మళ్ళీ ఇప్పుడు 10 రోజులు పోతే మళ్ళీ ఇప్పుడు వర్షాలు, ఇంకా వర్షాల సీజను. వేసేం రోడ్లు అని చెప్పుకుని వీళ్ళు రోడ్లు వేసి మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళేసరికి అక్కడ రోడ్లు మాయం, గుంతలు దర్శనమిస్తున్నాయి. అలాగే చాలా చోట్ల ఇంకా రోడ్లు వేయలేదు. ఇప్పుడు ఏలేశ్వరం దగ్గర ఇదే పరిస్థితి ఎదురైంది. ఏలేశ్వరం నుంచి వెళ్ళే ప్రధాన రహదారిని నిర్మించండి, ఆ రోడ్డు పూర్తి చేసిన తర్వాతే మా ఊరికి రండి, అంతవరకు దయచేసి రావద్దు అంటూ ఏలేశ్వరం మండలం జే అన్నవరం గ్రామస్తులు టీడీపీ నాయకులను అడ్డుకున్నారట. ప్రధానంగా గ్రామంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిమిత్తం టీడీపీ నాయకులు ఇంటింటా ప్రచారం చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న యువకులు, గ్రామస్తులు ఎంపీపీని, టీడీపీ నాయకులను అడ్డుకున్నారు. ఏలేశ్వరం నుంచి తమ గ్రామంతో పాటు ఏజెన్సీ ప్రాంతంలోని పలు మండలాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగించే రహదారి అధ్వానంగా మారింది. ఎన్నికల ముందు రహదారి నిర్మిస్తామని హామీ ఇచ్చి ఏడాది దాటిన ఇప్పటివరకు నిర్మాణం ఎందుకు చేపట్టలేదంటూ నాయకులను నిలదీశారు. రహదారి నిర్మించిన తర్వాతే గ్రామంలోకి రావాలని భీష్మించారు. గ్రామస్తులకు సమాధానం చెప్పేందుకు టీడీపీ నాయకులు ఇబ్బంది పడ్డారు. చివరికి ఎలాగోలాగా గ్రామస్తులను శాంతింపజేసి కార్యక్రమం అయితే కొనసాగించి అక్కడి నుంచి అయితే మెల్లగా జారుకున్నారట. ఇప్పుడు ఇది అంటే ఈ రోడ్ల సమస్య అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఉంటుంది. కాకపోతే మొదటి ఏడాదే తొలి అడుగు అని కార్యక్రమం మొదలుపెట్టేసిన నేపథ్యంలో చాలా చోట్ల ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కొన్ని చోట్ల అయితే సజావుగానే సాగుతుంది. అన్ని చోట్ల నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారని కాదు, ఇలాంటివి కూడా ఉంటా ఉంటాయి. ఇందులో వైసీపీ నాయకులు కూడా ఉండొచ్చు, వైసీపీ కార్యకర్తలు వచ్చి నిలదీయచ్చు. ఏం చెప్తాం, ప్రజల్లో కలిసిపోతే వాళ్ళకేం సెపరేట్గా మళ్ళీ బోర్డులు ఉండవు కదా, లోకల్గా తెలుస్తుంది ఎవరు ఏంటి అనేది. కాకపోతే సమస్యలు అయితే అక్కడ ఉన్నాయి, అది స్పష్టం. సమస్యలు ఇంకా పరిష్కారం కావాల్సినవి చాలానే ఉన్నాయి. ఈ తొలి అడుగులో ఆ ఫీడ్బ్యాక్ కూడా ఇప్పుడు ఆ ప్రభుత్వం దృష్టికి, Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్తే నెక్స్ట్ ఇమీడియట్గా వాటి పరిష్కారానికి ఏమన్నా కృషి చేస్తారా అనేది ఎదురు చూడాల్సిన అంశం.